3వ తేదీ సోమవారం యువత పోరు అనౌన్స్ చేయడం జరిగింది. నిరుద్యోగులందరూ కూడా 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వం మోసం చేయడం జరిగింది. అంతేకాకుండా ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఇంతవరకు ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఇవ్వడం లేదు. కాలేజీలన్నీ కూడా అడ్మిషన్లలో వాళ్ళను స్టూడెంట్స్ అందరినీ కూడా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ ఏవి చేయకుండానే సూపర్ 6 అయిపోయింది. సూపర్ 6 గురించి ఎవరైనా ప్రశ్నిస్తే నాలుక మందమేస్తాం, నాలుక కోస్తాం అనే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. అసలు సూపర్ 6 అంటే ఆయన ఏమి హామీలు ఇచ్చినాడనేది ఆయన మర్చిపోయినాడు అనేటువంటి అనుమానం ఉంది. ఎందుకంటే వయసు మీద పడింది, వయసు వలన మతిమరుపు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఆయన ఈ సూపర్ 6 అనేటివి ఏమేమి చెప్పినది మర్చిపోయి ఓన్లీ తల్లికి వందనము మాత్రమే, ఓన్లీ సిలిండర్లు ఇస్తే మాత్రమే సూపర్ 6 అయిపోయింది అనేటువంటి ఆయన ధ్యాసలో ఉన్నట్టున్నాడు. కాబట్టి పక్కన ఉన్నటువంటి లోకేష్ గారన్నా సూపర్ 6 ఏమేమి హామీలు ఇచ్చినామనేది గుర్తు చేయమని కూడా మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే మీరు రైతులకు ఇస్తామనేటువంటి సెంట్రల్ గవర్నమెంట్ కాంట్రిబ్యూషన్ లేకుండా 20,000 ఇస్తామన్నారు. ప్రతి 18 సంవత్సరాలు దాటినటువంటి ప్రతి మహిళకు 1500 చొప్పున సంవత్సరానికి 18,000 ఇస్తామన్నారు. 50 సంవత్సరాలు దాటినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అందరికి కూడా 4,000 రూపాయలు పింఛన్ ఇస్తామన్నారు. 3 సిలిండర్లు ఇస్తామని ఒకటే సిలిండర్ అన్నారు. ఆర్టీసీ బస్సు రాష్ట్రం అంతా ఎక్కడ తిరిగినా ఇస్తామన్నారు. ఇప్పుడు అది కూడా ఇవ్వడం లేదు, జిల్లాకు మాత్రమే మొన్న ఒక మంత్రి గారు చెప్పినారు. మరి అది జిల్లాకే ఉంటుందా, నియోజకవర్గానికే ఉంటుందో రాబోయే కాలంలో చూడాలి. కాబట్టి ఇవన్నీ ఏవి కూడా ఫుల్ఫిల్ చేయకుండా సూపర్ 6 అయిపోయింది అడగొద్దంటే ఎవరిని అడిగితే వెనక తాట తీస్తామంటే ఎవరిని బెదిరించాలనుకుంటున్నారు? అంటే తాట తీస్తామంటే భయపడి ప్రజల తరపున మాట్లాడకుండా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది అనుకుంటున్నారా? మీరు తాట తీస్తామన్నా, జైలుకు పంపుతామన్నా, పోలీసులతో లాఠీ చార్జ్ చేస్తామన్నా, మీరు ఎటువంటి భయభ్రాంతులకు గురి చేయాలని ప్రయత్నం చేసినా ఏ ఒక్క వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త భయపడేటువంటి పరిస్థితి లేదు. ఇక్కడ ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చినారో ఆ హామీలన్నీ నెరవేర్చేంత వరకు పోరాటం చేస్తూనే ఉంటాం. మీకు నిద్ర రానియకుండా చేస్తాం. ఇచ్చినటువంటి సూపర్ 6 హామీలతో పాటు మిగతా హామీలన్నీ కూడా నెరవేర్చాల్సిందే. నెరవేర్చకుంటే మేము వదిలిపెట్టినా రేపొద్దున గ్రామాలలో పోతే మీరు మీకు వయసు రీత్యా మర్చిపోయి ఉండొచ్చు సూపర్ 6, కానీ గ్రామాలలో పోయినప్పుడు 18 సంవత్సరాలు దాటిన మహిళలు చొక్కా పట్టుకునే పరిస్థితి, 50 సంవత్సరాలు దాటినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తారు. అదే కాకుండా 20,000 ఇస్తా అన్నట్టు ఎగరగొట్టినటువంటి రైతులు కూడా మిమ్మల్ని చొక్కాలు పట్టుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆల్రెడీ 80,000 కోట్ల రూపాయలు సంక్షేమం ద్వారా ప్రజలకి ఇవ్వాల్సినది మీరు ఎగనామం పెట్టినారు. ఆ 80,000 కోట్ల తోడు 1,50,000 కోట్లు అప్పులు చేసినారు. ఇవన్నీ ఎక్కడ పెట్టినారు ఏమిటి అనేది రేపు ప్రజలకు లెక్క చెప్పాలి. మీరు ఇప్పుడేదో తప్పించుకొని తిరిగినా కూడా రేపు లోకల్ బాడీ ఎలక్షన్లలో మీరు ప్రజల దగ్గర పోయినప్పుడు ఆ రోజు ప్రజలు వాళ్ళ తడాకా చూపిస్తారు. అది గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తారు.